శుభోదయం మాస్టర్స్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ విద్యాలయం ఛానల్ శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం. విశ్వగురువుల పరమ గురువుల సప్త ఋషుల సారథ్యంలో ఇప్పుడు మనకు శ్రీ విద్యా మంత్ర యోగంలో భాగంగా భాను సప్తమి ప్రత్యేకమైన సూర్య మంత్రము తెలియజేయడానికి శ్రీమతి ధనలక్ష్మి గారు గన్నవరం నుండి మన మధ్యకు వచ్చి ఉన్నారు. మరి ఆలస్యం చేయకుండా మేడంతోని చక్కగా ఆ మంత్రం మనమందరం కూడా శ్రవణం చేద్దాం. Masters, thank you madam. Dhanalakshmi madam, స్వాగతం మీకు.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపాడి పుచ్చునయమ్మ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనంబు నుండెడియమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ కృపాబ్దినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపద హ్రీంకారాసన గర్భనాళన శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమాంకుశధరాం స్రగ్భూషితామజ్వలా త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం శ్రీచక్ర సంచారిణీం.
ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళపక్ష, సప్తమి తిథి, ఆదివారము, స్వాతి నక్షత్రము. సప్తమి తిథి ఆదివారంతో కలిసి వస్తే దానిని భాను సప్తమి అంటారు. సప్తమి తిథి సూర్యునికి సంబంధించిన తిథి, ఆదివారము సూర్యునికి సంబంధించిన వారం. ఈ వారము చూడండి, మాఘమాసం మొదలైనప్పటి నుంచి అద్భుతమే. మొదటి వారము ఆ ఒక విశేషం, రెండో వారం ఒక విశేషం, మూడో మాఘపాదివారమే విశేషమని అద్భుతంగా గోదా నదీ స్నానం చేసి సూర్యుణ్ణి భక్తి శ్రద్ధ శ్రద్ధలతో పూజిస్తే ఆరోగ్యం వస్తుంది, పాలు పొంగిస్తారు, సూర్యకాంతిలో ఆ సూర్యకాంతికి సంబంధించినవన్నీ కూడా ఆహారంగా స్వీకరిస్తూ ఉంటారు. గోధుమలకు సంబంధించిన ధాన్యాన్ని ఆ గోధుమ రొట్టెలు చేసి ఆవుకు పెట్టడము, గోధుమలో పిండి ముద్దలు చేసి చేపలకి వేయడము, గోధుమ పిండి పంచదారతో చీమలకు ఆహారాన్ని పెట్టడం, ఇలాంటివన్నీ కూడా ఈరోజు సూర్యుడి అనుగ్రహం కోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే చిన్న చిన్నవి ఇవి ఎంతో ఫలితాన్ని ఇస్తాయి, మన మన కర్మని తీసేస్తాయి అనే ఉద్దేశంతో. సో మాస్టర్స్ ఇలాగా అనేక రకములైన పరిహారాలు అవన్నీ దాటి మనం మంచి ధ్యాన స్థితిలోకి వచ్చేసాం కాబట్టి చక్కని మంత్రాలు వింటూ ధ్యానం చేసుకుందాము. ఓకే మాస్టర్స్, భాను సప్తమి సూర్యునికి సూర్యుని ఆరాధించడానికి అద్భుతమైన రోజు, తిథి. ఆమె కీర్తనతో ఆరాధించి అప్పుడు మనం మంత్రంలోనికి ప్రవేశిద్దాం. అదివో అదివో అల్లదివో శ్రీహరి వాసము, అదివో అల్లదివో శ్రీహరి వాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరి వాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరి వాసము.
శ్రీహరివాసము శ్రీహరివాసము అది వెంకటాచలమఖిలోన్నత అదివో బ్రహ్మాదుల కపురూపము అది వెంకటాచలమఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల కపురూపము అదివో నిత్య నివాసమఖిల మునులకు అదివో నిత్య నివాసమఖిల మునులకు అది చూడుడు అది మ్రొక్కుడు అది చూడుడది మొక్కుడానందమయము అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేల శేషుల పడగల మయము అదివో అల్లదివో శ్రీహరివాసము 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 చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము చెంగట నల్లదివో శేషాచలము నింగినున్న దేవతల నిజవాసము ముంగిట నల్లదివో మూలనున్న ధనము ముంగిట నల్లదివో మూలనున్న ధనము బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము ముంగిట నల్లదివో మూలనున్న ధనము బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేల శేషుల పడగల మాయము అదివో అల్లదివో శ్రీహరివాసము శ్రీహరివాసము కైవల్య పదము వెంకటనగమదివు శ్రీ వెంకటాచల్ శ్రీ వెంకటాపతికి సిరులైనవి కైవల్య పదము వెంకటనగమదివు శ్రీ వెంకటాపతికి సిరులైనవి భావింప సకల సంపద రూపమదివో భావింప సకల సంపద రూపమదివో అదే చూడుడు. భావింప సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరి భాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరి భాసము, శ్రీహరి భాసము, శ్రీహరి భాసము. అన్నమాచార్య వరద గోవింద గోవింద. ఎంత చక్కని అర్థాలు అన్నమాచార్య కీర్తనలు పాడుతూ ఉంటే మనసు పులకిస్తుంది అని చెప్పాలన్నమాట. ఎందుకంటే అవి పాటల్లా కనిపిస్తాయి, ఎంతో జ్ఞానము వాటిలో ఇమిడి ఉంటుంది. అదిగో అల్లదివో శ్రీహరివాసము, ఆ శ్రీహరి నివసించే వాసము, పదివేల శేషుల పడగలమయము. ఎన్నో కష్టాలు చూడండి, ఆయన పాలసముద్రంలో శేషతల్పమున పవళిస్తాడు అని ఎంత సులువుగా చెప్తాం. ఆ సముద్రం అలలకి అసలే మెత్తని ఆశే ఆదిశేషుడు శయ్య, ఏ పక్కకి బ్యాలెన్స్ తప్పినా అది వెంటనే దాని లోపల పడిపోవడం ఖాయం అన్నమాట. మరి అలాంటి అలలలో పదివేల శేషుల పడగలు అంటే ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ బ్యాలెన్స్ చేసుకుంటూ దానిని దాటటము ఎంత చక్కగా ఈ బ్యాలెన్స్ అనే దాన్ని అక్కడ మనకి ఆ నారాయణమూర్తి చూపిస్తున్నారు అనే దాన్ని గ్రహించవచ్చు. ఎందుకంటే మనం జీవితంలో కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటొచ్చేమో కానీ కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటలేరు అంటారు. అలా కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అన్నీ కూడా సహజమే, మానవునికి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని మనం ఎప్పుడు బ్యాలెన్స్ చేయగలము అంటే నారాయణ తత్వంలోనికి వచ్చినప్పుడు. నరుడు నారాయణుడు, నరునిలోని ఆత్మ, ఆ ఆత్మస్వరూపుడు నారాయణుడు. ఎప్పుడైతే ఈ నరుడు అంటే ఈ నరుడు నేను కేవలం శరీరాన్ని మాత్రము కాదు ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకుంటాడో అప్పుడు ఈజీగా ఈ పదివేల శేషుల పడగలు లాంటి కష్టాలు వచ్చినా, అలలు ఎన్ని అలలు వచ్చినా, ఎన్ని కర కెరటాలు వచ్చినా, ఎన్ని కష్ట సుఖాలు ఎదురైనా కూడా ఈజీగా వాటిని బ్యాలెన్స్ చేస్తూ ఆ నారాయణమూర్తి ఆ శేషతల్పముని ఎంత ఆ హుందాగా టీవీగా యోగ నిద్రలో ఉంటారు. ఆ విధంగా వాటిని సాక్షిగా గమనిస్తూ దాటేయవచ్చు. ఇలా ఎంతో అర్థం పూర్తిగా ఈ పాటలో ఉంటుంది మాస్టర్స్. మనం ఇంకా చిన్న కీర్తన చేసుకొని మనం ఏ విధంగా ఉండాలి శరణాగతి. అంతటా ఉన్న పరమేశ్వరుడు మనలో కూడా ఉన్నాడు కదా. ఆయనకి ఏ విధంగా మన నివేదనలు అందించాలి, ఏ విధంగా సంపూర్ణ శరణాగతి చెంది ఉండాలి. శరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, వారధి కట్టిన వరభద్రాచల వరదా వరద వరదాని దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. ఆదిశేషనను అరమరసేయకు అయ్యా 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 నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. వనమున రాతిని వనముగా మార్చిన చరణమే చరణము చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. ఆదరవిందమే ఆధారమని నేను పట్టితి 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 నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి. బాగుగా నన్నేలు భద్రాచల రామ దాసుడ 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 నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి నీ దివ్య చరణములే నమ్మితి, చరణములే నమ్మితి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర ప్రభాకర నమస్తుభ్యం దివాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం, త్వం సూర్యం ప్రణమామ్యహం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః, రాహవే కేతవే నమః. అద్భుతమైన సూర్యశక్తి తరంగాలు మనకి ఎంతో మనం జపించే జపంతో అవి ఆ ఫ్రీక్వెన్సీ ఎంతో దూరం ప్రయాణిస్తుంది అంటారు. ఈ ఓం మణిపద్మేహం, ఓం మణిపద్మేహం, ఓం మణిపద్మేహం అంటూ ఆయనను స్మరించినప్పుడు ఆ శక్తి తరంగాలు ఫ్రీక్వెన్సీ ఎంతో దూరం వ్యాప్తి చెందుతాయి అని చెప్తూ ఉంటారన్నమాట. ఇది సైంటిస్ట్లే నిరూపించారు. అలాంటి అద్భుతమైన సూర్య మంత్రాలు. అదే ఆడవాళ్ళైతే గృణి సూర్య ఆదిత్యోం, ఓం గృణి సూర్య ఆదిత్యోం. అదే మగవాళ్ళైతే ఓం ఖం కోల్కాయ స్వాహ, ఓం ఖం కోల్కాయ స్వాహ అంటూ మనకి ఆ జపిస్తే ఎంతో అద్భుతమైన ఫలితం అని ఇంతకు ముందు ఎపిసోడ్లో సూర్య మంత్రాల గురించి ఎన్నో వివరాలు అందించడం జరిగింది మాస్టర్స్. ఇప్పుడు కూడా ఎవరికి ఏది అనువైన మంత్రమో దానిని తీసుకొని చక్కగా సాధన చేయవచ్చు. ఇలా ఆ సూర్య అష్టకం, సూర్యుని యొక్క ఆదిత్య హృదయము ఇలాంటివన్నీ ఈరోజు చేయడం వల్ల భాస్ నమస్కార ప్రియో భాస్కర ఆయనకి ఒక నమస్కారం చేసి మనం కృతజ్ఞతలు తెలియచేయడం మొదటి విధి విధానము. ఎందుకంటే ఆయన కోట్ల కోట్ల కిలోమీటర్లు దూరంలో ఉన్నాడు. ఆయన కిరణం భూమికి రావాలి అంటే తొమ్మిది నిమిషాలు సమయం పడుతుంది. పదిహేను కోట్ల మిలియన్ కిలోమీటర్లలో ఆయన ఉన్నాడు అని చెప్తూ ఉంటారనమాట. అంత దూరంలో ఉన్న ఆయన భూమికి ఎంత ప్రేమ వర్షం కురిపిస్తూ ఆయన కృపాకిరణాలతో మనల్ని ఆరోగ్యవంతం చేసి భూమి మీద సకల ఔషధులు, సకల పాడి పంటలు అన్నీ ఇవ్వడానికి మనకి అను ఆయన సహాయం చేస్తున్నాడు అంటే మనం కృతజ్ఞత నిత్య విధి. అలా ఈ ఈరోజు మనం చేసుకునే సూర్య మంత్రం సూర్య అష్టాక్షర సూర్య మంత్రము. ఇలా మనం ఈ మంత్ర సాధన వల్ల సమస్త రోగముల నుండి రక్షణ, అలాగే ఆరోగ్యము కలుగును. మంత్రసిద్ధికి జప సంఖ్య ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఈ విధంగా మనకి సూర్యునికి కాస్త మెత్తని పదార్థాలు, అలాగే సూర్యశక్తి ఎక్కువగా కలిగిన ఎన్నో పదార్థాలు మనకి చిక్కుడుకాయ, రేగుపండు, జిల్లేడు ఆకు, చిక్కుడు ఆకులు, ఇలాంటివన్నీ కూడా సూర్యశక్తిని ఎక్కువ గ్రహిస్తాయని వాటితో సూర్యునికి పూజ చేయడానికి అర్థం ఏంటంటే అదన్నమాట. అలా మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే గోధుమలు ఆయన ధాన్యము. అలా గోధుమ నూకతో ప్రసాదాన్ని చేసి సమర్పించడం వల్ల మెత్తని ప్రసాదం పరమాన్నము, అలా గోధుమ నూక పరమాన్నం చేయడం వల్ల మనకి ఆ సూర్యునికి ఆ నైవేద్యం పెట్టి మనం స్వీకరించడం వల్ల అది మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. ఓం హం ఖం కహ గోల్కాయ స్వాహ. ఓం హం ఖం కహ కోల్కాయ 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 స్వాహ. ఓం హం ఖం కోల్కాయ స్వాహ. ఓం హం ఖం కహ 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 కోల్కాయ స్వాహ. ఓం ఖం ఓం హం ఖం కః కోల్కాయ స్వాహ. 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 ఓం హం కం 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 కః కోల్కాయ స్వాహ. ఓం మణిపద్మేహం. ఓం మణిపద్మేహం. ఓం మణిపద్మేహం. వీలైనంత వరకు ఇలాంటి అద్భుతమైన మంత్రాలను చేసుకొని ఈ పరిపూర్ణమైన సూర్యుని అనుగ్రహం పొందుతారని ఆశిస్తూ శుభం భూయాత్. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహేషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. అగ్నిమంగ ఓం భూమి మంగళం వాయు జలమంగళం అగ్నిమంగళం వాయుమంగళం గగనమంగళం ఆత్మమంగళం పరమాత్మ మంగళం సర్వమంగళం దివ్యమంగళం. ఓం లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ధన్యవాదాలు మేడం. ఈరోజు మీరు భాను సప్తమి ప్రత్యేకమైన సూర్య మంత్రాలు ఎంతో చక్కగా మాకు వినిపించారు. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ విన్నాం కాబట్టి మా యొక్క నాడుల్లో అదే ప్రవహిస్తూ ఉంటుంది. చాలా చక్కగా వివరించారు మేడం. ధన్యవాదాలు మీకు.
Thank you madam.
Thank you.
ఈ అవకాశాన్ని ఇచ్చిన అగ్గిభీమేసారికి, వీక్షిస్తున్న దేవుళ్ళందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.